ఏ ప్రభుత్వం అయినా తమకు నచ్చినట్టు పింఛన్ల విషయంలో మార్చుకుంటుందా లేదంటే భయపెడుతుందా? ఇప్పుడు ప్రతిపక్షం చేస్తున్న ఒక రాద్ధాంతం అనాలో లేదంటే తీసుకొచ్చిన ఒక చర్చ అనాలో, స్పౌజు అంటే భార్య చనిపోతే భర్తకి, భర్త చనిపోయినా భార్యకి పింఛను రావాలి అనేది. వాస్తవానికి భర్త చనిపోయినప్పుడు ఆ పింఛను భార్యకి ఇస్తారు. ఇప్పుడు ఇదే కూటమి సర్కారు చెప్పే మాట. భార్య చనిపోతే ఆ పింఛను భర్తకి ఇస్తారా అంటే అది గతంలో ఇచ్చారా లేదనేది అది సాధారణంగా రాకపోవచ్చు. ఎందుకంటే భర్త చనిపోయిన తర్వాత ఇప్పుడు తాజాగా తీసుకున్న నిర్ణయం కూటమి సర్కారు ఇమీడియట్గా ఆ పింఛను భార్యకి ఇస్తాము అనేది. వాస్తవానికి భర్త చనిపోయిన తర్వాత ఆ మహిళకు విడో పెన్షన్ అనేది ఆల్రెడీ రాస్తారు. కాకపోతే దానికి ఒక 4-5 నెలల టైం పడుతుంది, ఒక 6 నెలల పాటు వాళ్ళకి డబ్బులు వచ్చే వరకు. కాకపోతే ఇదేంటంటే ఇమీడియట్గా రాసేస్తారు, భర్త చనిపోతే కనుక భార్యకి వచ్చే పింఛను. అలాగే.